Welcome to star9 News.
Telangana రాష్ట్ర ఔట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారాల సమగ్ర విశ్లేషణపై ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా etela rajender, are Krishnaiah, Sudheer Reddy, Errolla Srinivas తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు జేఏసీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలో పనిచేస్తున్న 2 లక్షల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఒక ఆత్మగౌరవం మనుగడ కోసం తీసేసిన ఉద్యోగాలు కాపాడుకునేందుకే ఈ ప్రభుత్వం చాప కింద నీరులా వ్యవహరిస్తుంది. అన్ని శాఖల్లో పనిచేసే ఉద్యోగులను ఒక్కొక్కరుగా తీసేస్తున్నారు. ట్రెజరర్ డిపార్ట్మెంట్లో 74 మందిని, పే అండ్ అకౌంట్లో 97 మందిని, కమర్షియల్ అండ్ ట్యాక్స్లో చాలా మందిని తీసేశారు. బీసీ వెల్ఫేర్లో 28 మందిని తీసేశారు. ప్రభుత్వ ఉద్యోగుల వల్ల 1వ తారీఖు మాకు జీతాలు ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నాయకులు మాట్లాడుతూ గత 4 నెలలుగా వారికి జీతాలు రావడం లేదన్నారు. మేము చేసే కష్టానికి మాకు సరైన జీతం అందడం లేదు. మాకు ఈఎస్ఐ కానీ పీఎఫ్ కట్ కావడం లాంటివి ఏమీ లేవు. ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించాలని కోరారు.
తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. తొలగి.
52 డిపార్ట్మెంట్లు అయితే ఏంటి, సంస్థలు అయితే ఏంటి, కార్పొరేషన్లు అయితే ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్లు అందరం కలిసి మహాధర్నాగా ఈ రోజు ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దేనికోసం అంటే ఎన్నో ఏళ్ళుగా గత 17-18 సంవత్సరాల నుండి మేము అవుట్సోర్సింగ్గా ఉద్యోగిగా చేస్తూ మా బాధలను తట్టుకోలేక ఈరోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి మాకు ప్రధానమైన డిమాండ్లు ఒక 5 డిమాండ్లను మేము పెట్టుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే కార్పొరేషన్ని ఏర్పాటు చేయడము, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వ్యవస్థ ఏదైతే ఉందో అది తక్షణమే రద్దు చేయాలని, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని మేము ప్రధానమైన డిమాండ్లు కోరుతున్నాము. ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థ వల్ల మాకు ఏజెన్సీ వ్యవస్థ వల్ల చాలా నష్టం జరుగుతుంది. అది ఉద్యోగికే కాదు ప్రభుత్వానికి కూడా నష్టం జరుగుతుందని తెలియజేస్తున్నాము. ఏదైతే ప్రక్క ప్రభుత్వంలో గత 2 సంవత్సరాల నుండి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ప్రతి ఉద్యోగికి 1వ తారీఖు లేదా 2వ తారీఖు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే జీతాలు పడుతున్నాయో కార్పొరేషన్ ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగికి కూడా జీతాలు పడతా ఉన్నాయి. కానీ మన దగ్గర ఏంటంటే గత 5-6 నెలల నుండి కూడా కొంతమందికి జీతాలు పడక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అదేగాక మార్చి 31తో మా అవుట్సోర్సింగ్ ఏదైతే ఉందో ఆ రెన్యువల్ అనేది అక్కడి వరకు కంప్లీట్ అయిపోయింది అగ్రిమెంటు. దాని తర్వాత రెన్యువల్ ఏప్రిల్ 1కి అవ్వాల్సి ఉంది. కానీ ప్రభుత్వం నుండి ఆ ఎక్స్టెన్షన్ ఆర్డర్స్ రాకపోవడం వల్ల చాలామంది ఉద్యోగులకు ఇంతవరకు ఆ కంటిన్యూషన్ ఆర్డర్స్ రాలేదు. దయచేసి ఫస్ట్ ఆ కంటిన్యూషన్ ఆర్డర్స్ని త్వరగా ఇప్పిస్తూ మాకు ఏదైతే పెండింగ్లో ఉన్న 5 నెలలు 6 నెలల జీతాలని తక్షణమే విడుదల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మాకు ఈ తక్కువ జీతంతో చేస్తున్న మాకు సమాన పనికి సమాన వేతనము తప్పకుండా కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదేకాక చాలా డిపార్ట్మెంట్లలో మార్చి 31తో మీ ఉద్యోగాలు ఊడిపోయినాయని చెప్పేసి అక్కడున్న అధికారులు అయితే ఏంటి, అక్కడున్న కొంతమంది మధ్యవర్తులు ఏదైతే మీడియేటర్ ఏజెన్సీస్ బెదిరించి కొంతమంది ఉద్యోగుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాంటిది ఎక్కడ జరిగినా కూడా తక్షణమే వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదే కాక ఏదైతే ఉందో మాకు గత 17 సంవత్సరాల నుండి చేస్తున్న ఉద్యోగికి కానీ ఈరోజు జాయిన్ అయిన ఉద్యోగి కానీ సమాన వేతనంని మేము తీసుకోవాల్సి వస్తూ ఉంది. దాన్ని తీసేస్తూ ప్రతి సంవత్సరము ఇంక్రిమెంట్ మాకు కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే కాక మహిళలకు ప్రసూతి సెలవులు కూడా ఇవ్వడం లేదు. దానికి వేతనంతో కూడిన ప్రసూతి సెలవులను ప్రభుత్వం కల్పించవలసిందిగా మాకు ఈ న్యాయమైన డిమాండ్ల మేము ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. ఈరోజు 2,50,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రం మొత్తము మేము పనులు చేస్తున్నాము. ఒక ఎకరా కింద మన కార్మికుల దగ్గర నుండి మొదలు పెడితే, పారిశుద్ధ కార్మికుల నుండి మొదలు పెడితే సెక్రటరియట్ లెవెల్లో ప్రతి ఆఫీస్లో.
వచ్చాను. ఈరోజు ఇందిరా పార్క్ వేదికగా జరిగే ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అనేది అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లలో, సొసైటీల్లో పనిచేస్తున్న 2 లక్షల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క ఆత్మగౌరవం కోసము, మనుగడ కోసము తీసేసిన ఉద్యోగులు కాపాడుకోవడానికి ప్రభుత్వం అనేది చాప కింద నీరులాగా ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క మనుగడను ప్రశ్నార్థకం చేస్తుంది. కాబట్టి ఆ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కాపాడుకునే విధంగా ప్రభుత్వానికి తెలియడానికి, మా యొక్క ఆకాంక్షను విన్నవించుకోవడానికి ఇందిరా పార్క్ వేదికగా జరిగే ధర్నాకు రావడం జరిగింది. ప్రధానంగా ఇలా అన్ని శాఖల్లో పనిచేసిన ఉద్యోగుల్ని ఒక్కొక్కరికి తీసేస్తా ఉన్నారు. ఎగ్జాంపుల్ చూసినట్లయితే డిఓలో ట్రెజరీ డిపార్ట్మెంట్ సంబంధించి 74 మందిని, పే అండ్ అకౌంట్ 97 మందిని, కమర్షియల్ అండ్ ట్యాక్స్లో చాలా మంది తీసేసిండ్రు, తీసివేయడం జరిగింది. అట్లనే బీసీ వెల్ఫేర్లో 28 మందిని తీసేయడం జరిగింది. ఇట్లా ఒక్కొక్కరిగా కట్టెల మోపులా ప్రభుత్వ వ్యతిరేకత ఈ ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం 10 మంది 5 మంది లెక్క తీసిటూ ఉద్యోగుల యొక్క మనుగడను ప్రశ్నార్థకం చేస్తా ఉంది. ప్రధానంగా హౌసింగ్ ఉద్యోగులు అనే వాళ్ళు ఏమనుకుంటారంటే, మమ్మల్ని ఎవరు తీసేయలేరు, సమస్య మాది కాదు కదా, మా దగ్గర వరకు చూసుకుందాంలే అనే ఒక సంలో ఉన్నారు చేసినా తెలియదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వాలి. ఇప్పటి వరకు కంటిన్యూషన్ కొనసాగింపు చర్యగా ఇచ్చే జీవోలు ఇవ్వలేదు. అట్లనే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇలా ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ఒక మాట అన్నది. ఇప్పటికీ ఇక్కడ ధర్నా చౌక్ వస్తే మేము రకరకాల నాయకులు వచ్చినారు, ఇదంతా ఉద్యమం మీద నీదే ప్రక్రియ. ఎందుకంటున్నా అంటే నువ్వు కొట్టినట్టు నేను ఏడిషాట్ చేస్తా అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది. ఈ ఏంటంటే ప్రభుత్వంకి ఏజెన్సీలు ఒక వాళ్ళు నిలబడవు, వాళ్ళు కూలిపోతే ఏజెన్సీ చేయలేరు, కార్పొరేషన్ ఏర్పాటు చేయలేరు. బానిస సంఖ్యలు అనేటివి ఒప్పుకోవడానికి మా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా సిద్ధంగా లేరు. ఎందుకంటే మేము మా వైపు నుంచి కూడా మేము ఒక తప్పును వ్యక్తపరుస్తున్నాం. ఏంటంటే ఇప్పటి వరకు అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది 54 శాఖల్లో ఉన్నారు ఉద్యోగులు ఉన్నారు అని చెప్పేసి లెక్క మా దగ్గర కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ చేసింది 60 మందితో. ఆ కమిటీలో ఎంతమంది పనిచేస్తున్నారనే విధానంలో తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత ప్రభుత్వంలో నిజంగా ఆర్థిక శాఖ నుంచి వెళ్ళి ఎన్ని డిపార్ట్మెంట్లలో జెన్యున్గా పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యమం హెచ్చరిక కూడా చేస్తున్నాం. భవిష్యత్తులో ఏదైనా ఉద్యమం జరుగుతున్నది అది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఉద్యమమే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ఉద్యమం ఏ పందాలనైతే అదే విధంగా వంట వార్పు ఉంటుంది. రైరానా రాష్ట్ర జేఏసీ పక్షాన మా మిత్రుడు బుర్రి వినోద్, మా యాదగిరి.